అంటే నిన్న చూసిన పులివెందుల ఎన్నికల్లో అయితే అసలు ప్రజాస్వామ్యం అనేది కనపడట్లేదు అని చెప్పి జగన్ అయితే అంటున్నారు. ఇది అసలు ఎలా చూడొచ్చు అంటారు మనం?
ఏమంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి పచ్చికామర్లోడికి లోకమంతా పచ్చగానే ఉండట్టుగానే ఆయనకి అంతా పచ్చ అట్లాగే కనపడతా ఉంటుంది. గత ఎన్ని సంవత్సరాల నుంచి అంటే అక్కడ ఎలక్షన్ జరగకోకుండా డైరెక్ట్గా పోటీ లేకుండా ఎలక్షన్ అంటే ఓటింగ్ ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో అక్కడ జరిగింది ఉందండి. అలాంటిది ఇక్కడ వాళ్ళ ఓటింగ్ జరగటం అక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. దీనికి ఏంటంటే ఎంతసేపు ఈయన ఇంకా ఆయన రాజరిక పాలన ఆ టైపులోనే ఆలోచిస్తున్నాడు కానీ ప్రజాస్వామ్యం గురించి కూనీ చేసిన ఈయన ప్రజల గురించి మాట్లాడుతూ చాలా అవహేళనగా ఉంది. ఆయన్ని జనాలు అసహించుకొని ఆల్రెడీ 11 సీట్లకి పరిమితం చేశారు. అయినా ఇంకా ఆయన ఇంకా ఇంకా ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదండి. ఇదేదో ఇంకా రౌడీయిజం, రౌడీ పాలన పరిపాలించాలని ఆయన ఆలోచనలో ఉన్నాడేమో, అది వాళ్ళ ప్రజలు సహించే పరిస్థితిలో లేరు.
అంటే అసలు ఇవే చివరి ఎన్నికలు కావచ్చు బహుశా. మళ్ళీ మీకు ముసలి వయసు కూడా వచ్చింది, ఈ టైంలో కృష్ణారామ అనుకుంటే మంచిది, నరకానికైనా పోకుండా ఉంటారు అంటున్నారు.
ఇప్పుడు ఆయన ముసలి వయసు లేకపోతే ఈయన లేత వయసు ప్రజలు తెలుసుకున్నారండి. ఏంటి మొన్న వరదల్లో వస్తే ఈయన ఎంతవరకు జనాల్లోకి వెళ్ళారో ఏం చేశారు అనేది ప్రజలు గ్రహించారండి. మరి ఆయన ముసలి వయసు అన్న ఆయన ఎలా నీళ్ళల్లో తిరిగాడు, ఎక్కడెక్కడ తిరిగాడు, ఏ ట్రాక్టర్ల మీద తిరిగాడు, ఎలా తిరిగాడు అనేది ప్రజలందరూ గమనించారండి. ఈయన వచ్చి ఏం చేసి వెళ్ళాడు అనేది ప్రజలు గమనించారండి. మరి ఆయన ముసలి వయసా ఈయన ముసలి వయసు ప్రజలు గమనిస్తున్నారు. సరే, చచ్చిపోయిన తర్వాత అది స్వర్గానికి వెళ్తారు, నరకానికి వెళ్తారు, దేవుడు నిర్ణయిస్తాడండి. మీ రాక్షస పాలనలో దేవుడు నిర్ణయించే మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేశాడు. ఈ ఆక్రోశాన్ని ఇంకా తట్టుకోలేకపోతున్నారండి. ఇంకా మేము అధికారంలోనే ఉన్నామన్న దాంతో మాట్లాడుతున్నారండి వాళ్ళు. ఇది ప్రజలు గ్రహిస్తున్నారు. ఈయన ఏం చెప్పినా నమ్మే పరిస్థితులు ప్రజలు లేరండి. ఈయనకి ఇదే లాస్ట్ చివరి ఎలక్షన్లు అయిపోతున్నాయండి. అది ఆయనది మాట్లాడుతున్న చేతకాక ఏంటంటే ఆయన అట్లా చెప్తున్నాడండి. వాస్తవంగా ఆయనకే చివరి ఎలక్షన్లు అండి అది. ఇంకా తర్వాత ఆయన అనేవాడు కనపడ్డండి.
మనం గత ఎన్నికల్లో చూస్తే 2024 ఎన్నికల్లో కూడా ఈ why not 175 అన్నారు, తర్వాత ఈవీఎంలు స్కామ్ చేశారన్నారు. అలాగే ఇప్పుడు పులివెందుల గురించి కూడా రిజల్ట్ అనేది ఆయనకి తెలిసిపోయి ఈ విధంగా మాట్లాడుతున్నారంటారా, లేకపోతే ఏమనుకోవచ్చు అంటారు?
ఏమంటే రిజల్ట్స్ ప్రజలు ఏంటి అన్నీ తెలిసి ఉండారండి. వాళ్ళ ప్రజలు ఎవరు ఏది చెబితే ఇన్ని పరిస్థితుల్లో లేరండి. ప్రజలు అన్నీ గ్రహిస్తున్నారు. ఆయన ఇదివరకు గతంలో కూడా ఆయన ఏం చెప్పాడండి, 175 175 అన్నాడు. చివరికి ప్రజలు ఏం చేశారండి, 11తో ఆపి కూర్చోబెట్టారు, ప్రతిపక్షం కూడా లేకోకుండా. ఆయనకి ఇంకా మైండ్ సరిగ్గా ఇంక మెచ్యూర్ అవ్వట్లేదండి ఆయనకి. ఇంకెంతసేపు అదే ఆలోచనలో మేము వచ్చేస్తాం, అయిపోద్ది, మేము వచ్చేస్తాం. నువ్వు వస్తావు వస్తావు, ఎక్కడికి వస్తావండి? ప్రజల్లోకి వచ్చే పరిస్థితి నీకు లేదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నువ్వు పరదాలు కట్టుకొని తిరిగినోడివి, ఇంకా నువ్వు ప్రజల్లోకి ఎట్లా వస్తావండి? ఇప్పటికే సంవత్సరం నుంచి నేను పాదయాత్ర అంటున్నావు, అయ్యి అన్నావు, ఈ అన్నావు, అయ్యి అన్నావు, పార్టీ వాళ్ళు మభ్య పెడుతున్నారు. మనం రాగానే పరా పరా నరికేద్దాం అంటున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఈ రౌడీ రాజకీయాలకి ఇట్లాంటి వీటికి స్వస్థ పలుకుతాకి ప్రజలు ఉన్నారండి. ఈయన ఇంకా ఆ భ్రమలో ఉండి రౌడీజం చేసి బెదిరించి ప్రజల్ని మభ్య పెడదామని చూస్తే మాత్రం ప్రజలు మాత్రం తిరగబడే రోజులు దగ్గరికి వచ్చినాయండి.
అంటే ఇప్పటి వరకు గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఎన్నికలు అనేవి పులివెందుల్లో జరిగినాయి. ఎన్నో ఆంక్షలతో కూడిన కనీసం ఓటర్లను కూడా రానిని పరిస్థితి అయితే ఉందంటున్నారు అక్కడ.
గతంలో వాళ్ళు చేసిందండి అదంతా. ప్రజలను ఓటు అనేది ప్రజలకు తెలియకుండా చేశారు. ఓటు వేయటం అనేది ఇంతవరకు వాళ్ళకి తెలియలే. వీళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఓట్లేశారండి. పోలీసులు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు కానీ భయపెట్టి భయభ్రాంతులు చేసి అలాంటి మాత్రం పోలీసు వ్యవస్థ ఈసారి చేయలేదండి. గతంలో ఈయన అధికారులను ఉపయోగించుకొని ఎన్ని రకాలుగా చేశాడనేది ప్రజలందరూ గమనించారు. పోలీసు వ్యవస్థను కొందరిని వాడుకున్నాడు, పెద్ద పెద్ద ఐఏఎస్ఎల్ ఐపీఎస్లను వాడుకున్నారు. ఇవాళ ఈయన పుణ్యమా అంటే వాళ్ళందరూ జైలు చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారండి. అదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఈయన ఏదో చెప్పాడని చెప్పేసి ప్రజలు అరే బాబా అనుకునే పరిస్థితి అయితే ప్రజల్లో లేదండి. అందరూ తెలివిగా ఉండారు. ఏంటి ఏ ప్రభుత్వం వస్తే మంచిగా మనం ప్రశాంతంగా బతకొచ్చు అనేది ఆలోచించి ఇవాళ 164 సీట్లు కూటమికి ఇచ్చారంటే అది ప్రజల యొక్క ఇది చిన్న చిన్న చితక మెజార్టీలు కదండి. మినిమం ఒకళ్ళు 50-60 వేలు మెజార్టీలతో గెలిచారండి ఈ 164 మంది ఎమ్మెల్యేలు కూడా. అంటే ప్రజల్లో ఎంత ఆగ్రహం ఉంటే ఆయన మీద ఎంత మెజార్టీలు ఇచ్చారనేది ఇంకా ఆయన గ్రహించుకోలేకపోతున్నాడండి. ఇంకా మేమే మేమే అనేది ఇంకా మభ్య పెడతానని చూస్తున్నాడండి. ఆయన ఇంకా చరిత్ర అనేది ఆయనకి లేదండి. ఇంకా గెలవడం అనేది ఆయన మనం చూడలేమండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే అతన్ని ఫైనల్ ఒక్క ఛాన్స్ అన్నాడంటే ఇచ్చారు, అయిపోయింది. ఆ ఛాన్స్ తర్వాత ఇంకా ఏ ఛాన్స్ ఎవరికి ప్రజలు ముందుకు లేరండి, ఎవరు కూడా ముందుకు రావట్లేదు.
నారా లోకేష్ కనుసన్నల్లోనే ఇదంతా జరిగింది. డీజేజీ వ్యవస్థ కూడా ఒక మాఫియాలాగా తయారైంది. అక్కడ పోలీసులే పసుపు చొక్కాలు వేసుకుని రిగ్గింగ్ చేశారంటున్నారు.
మరి ఆయన మాట్లాడుతున్నాడంటే అంతకుముందు ఆయన చేసినది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా అదే అనుకుంటారు. ఇప్పుడు సామెతలు ఉన్నాయండి, మొదటి సామెతలు పెద్దోళ్ళు ఊరినే పెట్టలేదు. పచ్చకామెర్లోడికి లోకం అంతా పచ్చగా ఉంటుంది. ఎందుకంటే తను చేసిన తన కామెరలో అంటే అతనికి ఏమైంది, లోకం అంతా పచ్చగా కనబడుతుంది. అట్లా అతను చేశాడు కాబట్టి అట్లాంటివన్నీ అతనికి అట్లాగే ఎవరు చేసినా అట్లాగే కనపడతారండి. ఎంత మంచి చేసినా కానీ అతనికి మంచి కనపడదు, ఎంతసేపు చెడే కనపడిద్ది. ఎందుకంటే ఆయన చేసిందే మంచి అనుకుంటున్నాడు, ఆయన చేసింది మంచి కాదని జనాలకు అర్థమయ్యే కదా పక్కన పెట్టారు, 11 సీట్లకు పరిమితం చేశారు. ఇంకా గ్రహించకపోతే ఆ 11 కూడా పోతుందండి, చివరికి ఒకటి మిగిలిద్దేమో, అది కూడా పులివెందుల కాకుండా అయిద్దండి ఆ ఒకటి కూడా ఈసారి.
ఎలక్షన్లో వచ్చేసి టీడీపీ గూండాలు ఒక బందిపోటు దొంగల్లాగా, చంబల్లోయ దొంగల్లాగా ప్రవర్తించారు. అంటే మహిళల్ని కూడా చూడకుండా కొట్టడం చేయడం కూడా చేశారు అంటున్నారు.
ఏమండి ఇప్పుడు మహిళలను కొట్టడం చేయటం అనేది ఆయన గవర్నమెంట్లో ఆయన చరిత్ర ఉంది. అది అమరావతి రైతులు ఆడవాళ్ళని ఎంత హీనంగా ఎంత దారుణంగా చూసి పోలీసులతో కొట్టించింది, ఏంటి చీరలు లాగిచ్చింది, ఇవన్నీ మన ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఏంటి ఆయన చేసిన ఇవన్నీ కూడా ఏంటంటే ఎదుటోళ్ళ మీదకి నెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ ఉన్నాడు, వాళ్ళ బాబాయ్ చనిపోతే హార్ట్ అటాక్ అన్నారు ముందు, తర్వాత అందరికీ తెలిసేటప్పటికే నరికేశారు, ప్రతిపక్షాల వాళ్ళ మీద వాళ్ళ మీద నెట్టేశాడు అప్పటికప్పుడు. ఏంటి ఇప్పుడు వాళ్ళ చెల్లి వాళ్ళ సొంత చెల్లెళ్ళే మా అన్నయ్య దుర్మార్గుడు అని వాళ్ళే పబ్లిక్గా తిరుగుతుంటే ఇంటోళ్ళు ఇంకా మనం చెప్పేదేముందండి, కుటుంబంలో వాళ్ళే బయటకు వచ్చేసి మన ఇప్పుడు వాళ్ళ చెల్లె చెబుతుంది మా నాన్న చంపింది మా అన్నయ్య వాళ్ళేనని. అట్లాగే వాళ్ళ చెల్లి ఇంకో చెల్లి అయితే అసలు మా అన్నయ్య నమ్మొద్దని, సొంత చెల్లి నమ్మొద్దని చెబుతుంది. ఇంక ఇట్లాంటి పరిస్థితుల్లో ఈయన ఎవరు నమ్ముతారండి? ఇంట్లో వాళ్ళే నమ్మట్లేదు, ఇంకెవరు నమ్ముతారండి? ఆ ఉండా గౌరవాన్ని కాస్త కోస్తో కొంత ఓటికి చేత పడ్డాయి వాళ్ళు కూడా ఇవాళ ఈయన చేదరించుకునే పరిస్థితికి వచ్చిందండి.
అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఈయనకి చంద్రబాబుకి సపోర్ట్గా మారిపోయింది అని చెప్పి అంటున్నారు.
ఇక అదేనండి ఇప్పుడు నేను చెప్పేది కూడా అదే. అతనికి ఏది మాట్లాడినా మంచి అనేది కనపడదండి. ఎంతసేపు అతనికి ఏంటంటే ఈ రౌడీయిజం చేసి అలాంటివే కనపడతాయి. ఇప్పుడు ఒక 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చాడంటే ప్రజలు ఎంత ఆగ్రహానికి గురైతే అలా వచ్చిందనేది కూడా ప్రజలు గమనిస్తున్నారండి. ఇతని మాటలను ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇంకా ఈయన ఏదో నేను గంభీరం ఏదో అంటారు కదా, మేకపోతే గంభీరం ప్రదర్శిస్తున్నాడు. అంతకు మించి అతని వల్ల ఏం అవ్వదండి. అతనికి ఒక ఛాన్స్ అన్నాడు, ఇచ్చేసారండి. ఇంకా అతనికి ఛాన్స్ లేదండి. ఇప్పటికైనా ఛాలెంజ్ చేస్తున్నామండి. ముసలాయన ముసలాయన అంటున్నాడు. ముసలాయనతో పాటు నువ్వు నడువు ఎక్కడికైనా సరే, ముసలాయనలాగా సింగల్గా రా అండి. ఆయనతో పాటు మీకు ఆయనకి పెడదాం, ఓ 10 కిలోమీటర్లు నడిపించే పెడదాం. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి యూత్ కుర్రోడు 10 కిలోమీటర్లు ఎవరు ముందెళ్తారో, ఎవరు ఆయాసపడకుండా వస్తారో అనేది ప్రజలందరూ చూస్తారండి. దానికి సిద్ధంగా ఉండమనండి ఆయన్ని.
అయితే కేంద్ర బలగాల పర్యవేక్షణలో మళ్ళీ పులివెందుల్లో ఎన్నికలు పెట్టే సత్తా ఉందా అని సిద్ధమా అంటూ సవాల్ చేస్తున్నారు.
సిద్ధము అన్నీ ప్రజలు చూస్తారండి. ఆ టైం వచ్చినప్పుడు తప్పకుండా దానికి కూడా చూస్తారండి. ఇవాళ బలగాలు అయ్యి అవసరం లేదండి, ప్రజలే బలగం ఇవాళ బలాలు. అంతేగాని ఎవరో పోలీసులు వస్తే వాళ్ళు వస్తే వాళ్ళ ప్రజలు భయపడే పరిస్థితి లేదండి. ఎవరికైనా సరే తప్పు చేస్తే తప్పు అంటారు. కొందరు ముందుకు వస్తారు, కొందరు రాకపోయినా కానీ ఓటు రూపంలో సమాధానం చెబుతారండి ఆ టయానికి.
మనం పులివెందుల ఎన్నికలు జరగడం చూసాం. ఆ పులివెందుల ఎన్నికల్లో అన్ని అక్రమాలతో జరిగినాయి, టీడీపీ పార్టీ పూర్తిగా అక్రమంగా ఓట్లు వేయించుకుంది అని చెప్పి ఒక విమర్శ అయితే జగన్ చేస్తూ ఉన్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు మనం?
అది అతని అవివేకం అండి. కానీ అక్కడ జరుగుతుంది నిజాయితీగా, ధర్మంగా, న్యాయంగా ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో 40 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? పూర్తిగా అరాచకాలు. లాస్ట్ టైము ఎన్ని గొడవలైనాయో ప్రజలు చూశారు. అంతేకాకుండా అతను ఏకగ్రీవాలు అన్నాడు. అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకగ్రీవాలు అన్నాడు. ఏకగ్రీవాలు ఎక్కడైనాయి? అతను దౌర్జన్యం చేసి ఇబ్బందులు పెట్టి కార్యకర్తలను కానీ లేదంటే నాయకులను కానీ ఇబ్బందులు పెట్టి అతను ఏకగ్రీవం చేసుకున్నాడే తప్ప ఏకగ్రీవం ఎప్పుడు అవ్వదు. ప్రజలు ఎప్పుడు కూడా దాన్ని విశ్వసించరు. ఇప్పుడు జరుగుతున్న అన్ని కూడా నీతిగా, నిజాయితీగా, ధర్మంగా జరుగుతున్న ఎన్నికలు.
అంటే డిఐజీ వ్యవస్థ సైతం వాళ్ళకే సపోర్ట్ చేసింది. 15 బూత్లలో అసలు వైసీపీ వాళ్ళనే ఉండనివ్వలేదు అనే విమర్శ అయితే చేస్తారు.
అలాంటిది ఏం లేదండి. అతని అవివేకం అది. అతను మాట్లాడుకుంటున్నాడు ఏది, తన పార్టీ ఓడిపోతుందేమో, తను గెలవనేమోననే అనుమానంతో ఇవన్నీ క్రియేట్ చేసి నలుగురికి చెప్పుకుంటున్నాడు. ప్రజలకి అలా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అయితే 2024 ఎన్నికల్లో వచ్చేసి why not 175 అన్నారు, తర్వాత ఈవీఎంల స్కామ్ అన్నారు. ఇప్పుడు కూడా ఇదే విధంగా మాట్లాడుతూ వస్తున్నారంటే నిన్నటి వరకు గెలుస్తున్నాం అని చెప్పి ఇప్పుడు టీడీపీ రాజకీయం చేస్తుందంటే ఇది ఎలా చూడొచ్చు అంటారు మనం?
అతను చేసిన అరాచకాలే అతను ఓడించినాయండి. అతను చేసిన ఇబ్బంది, ప్రజలను పెట్టిన ఇబ్బందులే అతను ఓడించినాయి. అలా అనుకుంటే 153 సీట్లు వచ్చినాయి అతనికి. ఏ ఉద్దేశంతో వేశారు అతనికి? ఇవి కూడా ఈవీఎం స్కామ్లే అంటారా? అవి ఎప్పుడూ కాదండి. ప్రజలు ఎప్పుడూ కూడా తీర్పు తెలుగుదేశం పార్టీకే ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ గెలిచింది.
అయితే ఆయన రాజకీయ చరిత్రలోనే చంద్రబాబు లాంటి వాడిని చూడలేదు. ఆయనకు వయసు అయిపోయింది. ఈ టైంలో కృష్ణారామ అనుకుంటే నరకానికైనా పోకుండా ఉంటారు. ఏ చివరి ఎన్నికలు కావచ్చు చంద్రబాబుకి అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఇంకో 20 ఏళ్ళు ఉంటాడు రాజకీయంలో. ఇతను ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుద్ది. ఇతను రాజకీయంగా అరాచకాలు చేస్తున్నాడు కాబట్టి మొన్నటితోనే అయిపోయింది అతని చరిత్ర. ఇక మళ్ళీ అతను మళ్ళీ ముఖ్యమంత్రిగా మేము చూడం. ఇది ఖచ్చితంగా జరుగుద్ది.
పులివెందుల్లో జరిగిన ఎన్నికల్ని కేవలం అక్రమంగా జరిగినాయి అంటున్నారు కదా. అయితే ఎటు చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఎలక్షన్లు జరిగాయి. అసలు ఎటువంటి ఆంక్షలు అనేవి ఆయన చూసి ఉండలేదు ఇప్పటివరకు జరిగిన ఎన్నికల్లో అంటున్నారు.
ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారా?
జగన్ అంటున్నారు.
అలాంటిది ఏం లేదండి. అతను వాస్తవంగా చెప్పాలంటే అతను ఫ్యాక్షనిస్ట్ కాబట్టి ఫ్యాక్షనిస్ట్ ఆలోచనలే ఉంటాయి. ఇప్పుడు మేము చేసేదంతా, తెలుగుదేశం పార్టీ చేసేదంతా కూడా ధర్మంగా, నీతిగా, నిజాయితీగా చేస్తుంది కాబట్టి అది అతనికి నచ్చట్లేదు కాబట్టి ఆ మాటలు చెప్తున్నాడు. ప్రజలకి ఏదో రకంగా తను గొప్పవాడిని చెప్పుకోవడం కోసం ఈ ప్రయత్నాలే తప్ప అతను చేసేవన్నీ కూడా అరాచకాలు, అక్రమాలే. ఇప్పటి వరకు చేసినవన్నీ కూడా అతను అవేగా, ప్రజలు తిప్పికొట్టారు కదా అతన్ని. సో టీడీపీ గెలిచింది, ప్రజలకు మంచి చేస్తుంది, అన్నీ మంచిగానే జరుగుతాయి. టీడీపీ ఎప్పుడు కూడా నిలబడతానే ఉంటుంది.
చంద్రబాబు అయితే కేంద్రంలో రాహుల్ గాంధీతో అలాగే రేవంత్ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో టచ్లో ఉన్నారని ఒక విమర్శలు అయితే బలంగా చేస్తూ ఉన్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అది గతంలో అతను టీడీపీలో ఉన్నాడు కాబట్టి ఏదో ఒక నెపం వేయాలి కాబట్టి వేస్తున్నాడు అంతే.
అంటే రాహుల్ గాంధీతో కూడా టచ్లో ఉన్నారంటున్నారు.
అవన్నీ అతను అపోహలండి. ఎప్పుడు అపోహ మనిషేగా అతను, అందుకని అట్లాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. నలుగురికి ఆ విధంగా తెలియపరుస్తూ ఉంటాడు, ఏది లేనివి ఉన్నవి క్రియేట్ చేసి. అది
అంటే ఇలాంటి విమర్శలు బలంగా వస్తున్న టైంలో ఏమన్నా కూటమి విడిపోయే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అలాంటిది ఎప్పుడూ జరగదండి. అందరూ కలిసే ఉంటారు. కూటమి ప్రభుత్వం కొంతకాలం పాటు ప్రయాణం చేస్తుంది. మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడుగానే చూస్తారు ఇంకోసారి కూడా, ఇంకోసారి కూడా.
అంటే ఇంకెన్ని సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
ఏమండి,
ఇంకెన్ని సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండే అవకాశం ఉందంటే?
ఎప్పుడూ ఉంటుందని మేము విశ్వసిస్తున్నాం అంతే.